హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఈ రోజు మన వీడియోలో ఏంటి అంటే మనం లైవ్ మల్చింగ్ వేసుకోవడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నది ఇది ఫుడ్ ఫారెస్ట్ అండి. ఫుడ్ ఫారెస్ట్ లో అంటే మనకు 40 రకాల కన్నా ఎక్కువ పండ్ల మొక్కలు ఉన్నాయి. దీంట్లో మనకు ఇప్పుడు నేను నిల్చుని ఉన్నది ఇది చౌడు భూమి. సో బాగా ఆల్కలైనిటీ ఎక్కువ ఉన్నది. దీన్ని బాగా సారవంతంగా చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి మొక్కలకి మనం ఏ విధంగా ఇంకా ఎనర్జీని ఇవ్వగలము, దీంట్లో మల్చింగ్ షీట్ వేసుకోవాలంటే కష్టం. సో దానికోసం మనం ఏం చేసాము అంటే ఈ యొక్క ఉలవలు, ఇది మీరు చూస్తున్నది ఇది ఉలవ పంట. సో ఉలవలు, సో ఈ తీగ జాతి ఇది ఉలవ వేసుకున్నామండి, ఉలవ పంటని. ఇది పల్సెస్ మనకు ఏమంటారు పప్పు దినుసులది. ఇది దీన్ని మొత్తం ఈ బెడ్స్ మీద బాగా చాలా చిక్కగా వేసుకోవడం జరిగింది. దీనివల్ల ఏమైతుందంటే ఈ భూమిని ఇది కప్పి ఉంచుతుంది. దీనికి ఈ వేర్లు లోపలికి వెళ్ళడం వల్ల నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా కూడా లోపల డెవలప్ అవుతుంది, సాయిల్ ని లూజ్ గా ఉంచుతుంది. ఇది ఇక్కడ మళ్ళీ కోసేస్తాం కాబట్టి ఆర్గానిక్ మ్యాటర్ డెవలప్ అవుతుంది. మెయిన్ కారణం, ఇంకొక మెయిన్ రీజన్ ఏంటి ఎందుకు వేసుకున్నామంటే మనకి ఈ యొక్క ల్యాండ్ లో ఈ ఏరియాలో ఈ గడ్డి, ఇది దీన్ని ఏమంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం పేరుతో పిలుస్తారు, బర్రెగడ్డి అని ఏదో అంటారు దీన్ని. సో ఈ గడ్డి అన్నది విచ్చలవిడిగా చాలా ఎక్కువ వస్తుంది, ఎంత తీస్తున్నా కంట్రోల్ అవ్వట్లేదు. మళ్ళీ ఈ ఏరియాలో మనకు వయ్యారి బామ మొక్కలు కూడా చాలా ఎక్కువ. సో వాటిని మేము అధిగమించడం కోసమని ఎన్నిసార్లు కలుపు తీస్తే మళ్ళీ 20 డేస్కి మళ్ళీ ఎక్కువ అవుతుంది. సో అందుకోసమని వీటి ఒకసారి కలుపు తీయించేసి చాలా థిక్గా మనం ఈ మొక్కల్ని వేసుకోవడం జరిగింది. సో ఇది మల్చింగ్ గా ఉంది. సో లోపట భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు వాటి యాక్షన్, వాటి యాక్టివిటీ అవి ఈజీగా చేసుకోగలుగుతున్నాయి. ఈ యొక్క గడ్డిని మేము ప్రధానంగా అధిగమించగలిగాము. లేదంటే ఇవి భలే స్ప్రెడ్ అయిపోతుంది, ఇది తీయడానికి కూడా రాదు, వేర్లు గట్టిగా ఉంటాయి. ఒక్క ముక్క ఎక్కడైనా పడ్డా గానీ చాలా ఫాస్ట్ గా గ్రో అవుతుంది ఈ గడ్డి. సో దీనికోసం ఇది వేసుకోవడం జరిగింది. దీనివల్ల మనకు మల్చింగ్ వల్ల, లైవ్ మల్చింగ్ అంటారు, మల్చింగ్ వల్ల ఆర్గానిక్ మ్యాటర్ భూమిలో వేర్లు ఉంటాయి కాబట్టి మైక్రోబియల్ యాక్టివిటీ పెరుగుతుంది. తర్వాత వచ్చేసి మొక్కకు నైట్రోజన్ కంటెంట్ అందుతుంది, తర్వాత సేంద్రియ పదార్థం అందుతుంది, మట్టికి భూమిని కప్పి ఉంచుతుంది కాబట్టి ఆ యొక్క నీటి ఆవిరి, సో అంటే నీరు కూడా మనం తక్కువ ఇవ్వచ్చు. సో ఎక్కువ నీళ్లు కూడా వేస్ట్ కావన్నట్టు, నీళ్లు తొందరగా ఆవిరైపోకుండా కూడా చేస్తది. సో మొక్క కూడా, ప్రతి మొక్క కూడా మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఏ మొక్క కూడా చాలా హెల్దీగా బాగా పెరుగుతుంది. ఆ బొప్పాయి మొక్కలు కానీ ఏదైనా కానీ చూసుకున్నట్లయితే చాలా బాగా క్రాప్ కూడా బాగా వస్తుంది. ఇది మన లైవ్ మల్చింగ్ ముఖ్య ఉద్దేశం మేము వేసుకోవడం. సో మనకు సాయిల్ కూడా బాగా ఫర్టిలిటీ అవుతుంది ఇది వేసిన తర్వాత. Thank you.